రోడ్డు ప్రమాదాలపై యువతలో మరింత అవగాహన కల్పించాలని CRPF deputy inspector general Uday Bhaskar సూచించారు. దేశంలో ప్రతి ఏటా రోడ్డు ప్రమాదాల్లో 2 లక్షల మంది వరకు చనిపోతున్నారని ఉదయ్ భాస్కర్ ఆందోళన వ్యక్తం చేశారు. యువజన దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ రాజ్భవన్ రోడ్లో నెహ్రూ యువ కేంద్ర సంఘటన నిర్వహించిన ర్యాలీలో ఉదయ్ భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న యువజన దినోత్సవం యువతలో స్ఫూర్తిని నింపాలన్నారు. కాగా నెహ్రూ యువ కేంద్ర సంఘటన తెలంగాణ సంచాలకులు విజయారావు మాట్లాడుతూ వివేకానందుని స్ఫూర్తితో యువత ముందుకు నడవాలన్నారు. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా రహదారి భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా హైదరాబాద్ మెట్రో సిటీలో 5,000 మంది వాలంటీర్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించామని చెప్పారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా అందరూ సురక్షిత డ్రైవింగ్ పద్ధతులు పాటించాలన్నారు.
All over the country, today we are organizing 161 Swami birthday of Swami Vivekananda and also awareness on My Bharat portal and also Road Safety Week awareness campaign all over the country. This is going on, and Hyderabad is selected as one of the metropolitan city for the Road Safety Week. Nearly 5,000 volunteers will be trained on this Road Safety Week, with the involving all the NCC, NSS, cycle, bike, and many departments will be involving in this program, and we will be training not only in Hyderabad, it is the whole entire state. We are giving training. This type of programs are going on.
భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకి చెప్పినటువంటి మన మత సంప్రదాయాలు, మన కల్చర్ గురించి వివేకానందుడు చెప్పారు. అట్లానే ఈ యూత్ అందరితోటి మనం పార్టిసిపేట్ చేయడం, పాల్పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మనకి మనందరూ తెలుసు రోడ్ సేఫ్టీ ఎంత ఇంపార్టెంటో. ప్రతి సంవత్సరం మోర్ దాన్ 2 lakh people road ప్రమాదాలు చనిపోతున్నారు. దానివల్ల మనకి ఆర్థికంగా, మానసికంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ కుంగిపోవటం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఒక సివిక్ సెన్స్ తోటి రోడ్డు ప్రమాదాలను ఎలా నివారించాలి, అలానే రోడ్డు మీద మనం ఎలా ప్రయాణించాలి, పాదచారులు కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ. సో ఈ రోడ్డు పార్టిసిపేషన్, సేఫ్టీ పార్టిసిపేషన్ చాలా సేఫ్గా జరగాలని కోరుకుంటున్నాను.